కొన్ని చోట్ల తయారైనవి కూడా ఇబ్బందిగా ఉంది. అందుకోసం వీటన్నిటికీ సంబంధించి కూడా మూడు రకాల అసలు స్థలాలు లేని వాళ్ళు, జగనన్న స్థలాలు ఇచ్చిన వాళ్ళు, టిడ్కో ఇళ్ళు, వీళ్ళందరికీ కూడా ఖచ్చితంగా స్థలాలు లేని వాళ్ళు స్థలం ఇవ్వాలి, టిడ్కో ఇళ్ళు డీడీ కట్టినోడికి టిడ్కో ఇళ్ళు అప్పగించాలి, అట్లాగే జగనన్న ఇచ్చిన కాడ స్థలం పెంచి ఇవ్వాలనే దాని మీద ఆందోళన చేస్తూ ఉన్నాం. ఈ ఆందోళనకు రేపు పదో తారీఖున దరఖాస్తులు పెట్టించిన వాళ్ళందరినీ పది గంటలకల్లా అక్కడికి రమ్మని అవన్నీ కలెక్ట్ చేసుకొని కలెక్టర్ గారికి మేము ఇవ్వటం అవకాశం లేకపోతే లేకపోతే ఆవిడ్ని మన దగ్గరకు పిలిచి ఇందాక శంకర్ గారు చెప్పినట్టు ఏమన్నా ఇప్పించే ఏర్పాటు ఏదో ఏది అవకాశంగా ఉంటే అక్కడ ఆ రూపంగా చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాం. ఎందుకంటే మన దరఖాస్తులు అన్నీ మాత్రం వెళ్తాయి, మేము ఇచ్చినా వెళ్తాయి, మీరు ఇచ్చినా వెళ్తాయి అక్కడికి. ఈ రూపంగా చేయటం ద్వారా మనకి న్యాయం జరుగుద్ది ఒకటి. రెండోది, ఇది ఇరవై ఆరు జిల్లాల్లోనూ జరుగుతూ ఉంది, ఒక్క ఏలూరు కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఒకటే కాదు, ఇరవై ఆరు జిల్లా కలెక్టర్ కార్యాలయాల దగ్గర జరుగుతూ ఉంది. అంటే ప్రభుత్వం కొద్దిగా ప్రజలంతా సమీకరించి కొద్దిగా ఇబ్బంది పెడితే వాళ్ళు కూడా ఎప్పుడు, ఎందుకంటే ప్రభుత్వం అదిగో అంటే ఆరేళ్ళు అయిపోద్ది, ఇప్పుడు ఇస్తానంటారు, ఇస్తానంటే ఆరేళ్ళకి వీళ్ళ ప్రభుత్వం ఐదేళ్ళకి అయిపోద్ది, అయిపోయాక మనం చూడటం వాళ్ళు ఇంకా ఏమైంది ఏమైంది అని అది చేయకుండా వెళ్ళిపోద్ది. కానీ ఒత్తిడి ఉంటే మాత్రం ఖచ్చితంగా జనం రేపు మనల్ని ముట్టుతారు, ముట్టుగా వేస్తారు నెత్తి మీద అనే భయం ఉంటే కొద్దిగా దాన్ని తొందరగా చేయడానికి అవకాశం ఉంటుందని కమ్యూనిస్ట్ పార్టీగా మేము భావించాం. దాంతోపాటు మరి మీరందరికీ తెలిసే ఉంటుంది, ఏ సమస్య వచ్చినా ప్రజలకి, అది ఇళ్ల స్థలాల సమస్య, రేషన్ కార్డుల సమస్య, ఆధార్ కార్డుల సమస్య, గ్యాస్ రేట్లు పెరిగినాయా, డీజిల్ రేట్లు పెరిగినాయా, కూరగాయల రేట్లు పెరిగినాయా, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగినాయా, పెట్రోల్ రేట్లు పెరిగినాయా, రోడ్లు బాగోలేదా, ట్రైన్లు బాగోలేదా, మంచినీళ్ళు లేవా, ఇట్లాగా ఏ సమస్య ప్రజలు ఎదుర్కొంటున్నా వాళ్ళ పక్షాన నిజాయితీగా నిలబడి ఖచ్చితంగా దెబ్బలాడే పార్టీలు ఏమన్నా ఉన్నాయంటే భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీ లేదని చెప్పి స్పష్టంగా చెప్పగలను. ఎందుకని మీకు అందరూ కూడా చూస్తుంటారు కదా అన్ని చోట్ల. ఇందులో మాకు కలిసి వచ్చేది ఏమీ లేదు. చంద్రబాబు నాయుడు నాకు ఇల్లు ఇవ్వడం, ఎందుకంటే నాకు ఇల్లు ఇచ్చే అర్హత లేదు నాకు, కాబట్టి ఆయనకి ఇవ్వడం ఈయనకి ఇవ్వడం, ఎవరికి ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికి ఇవ్వడం ఇల్లు. అందుకోసం మేము అడిగేది అయితే మా కోసం కాదు, జనం కోసం అడుగుతున్నాం. అందుకోసం మీరు నిజాయితీగా నిలబడితే ఈ ఉద్యమంలో మీకు అవకాశం ఉన్న మేరకు అందరికీ న్యాయం జరుగుద్దని మేము మనస్ఫూర్తిగా నమ్మే ఈ ఉద్యమాన్ని ప్రారంభించాం తప్ప నమ్మకం లేక అయితే కాదు. ఎందుకని ప్రభుత్వం ఇస్తానని ఒప్పుకుంది, డాక్టర్ గారు పోయి ఆపరేషన్ చేస్తానన్నాడు, పేషెంట్కి ఆపరేషన్ అవసరం, కానీ తీసుకెళ్ళడానికి మనుషులు కావాలి అక్కడికి. ఆ తీసుకెళ్లే మనుషులుగా కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు ఉన్నారు. డాక్టర్ గారు ఆపరేషన్ చేస్తే ఆవిడ బతుకుద్ది, అర్థమైందా? అట్లాగే ప్రభుత్వం ఇళ్ల స్థలాలు ఇస్తానంది, ఇళ్ళు ఇస్తానంటుంది. జీవో ఇష్యూ చేసింది ఇరవై తొమ్మిది మొన్న ఈ మధ్య వారం రోజుల లోపు, అంటే పది రోజుల లోపు. దీనికి సంబంధించి మధ్యలో రాయబారం నడిపి ఇవన్నీ కూడా వాళ్ళ దృష్టిలో పెడితే మనం అన్నట్టు ఐదు లక్షలు ఇస్తే ఏమన్నా ఇసుక సిమెంట్ ఇట్లాంటివి కొద్దిగా ఫ్రీగా ఇస్తే ఇల్లు కట్టుకోవడానికి, ఒక మంచి ఇల్లు కట్టుకోవడానికి, ఉండడానికి నివాసయోగ్యంగా, అంటే నివాసయోగ్యంగా అని ఎందుకంటానంటే మేము కొన్ని పల్లెల్లో పోయి చూస్తుంటాం, ఎప్పుడో ఇచ్చారు ఇళ్ళు, ఇవాళ ఉండటానికి అవకాశం లేదు, నీళ్లు గారిపోతున్నాయి. ఎందుకని ఆ కాంట్రాక్టర్ ఏమో తక్కువ స్లాబ్, దాన్ని ఏమంటారు, మందం లేకోకుండా తక్కువ క్వాలిటీతోటి స్లాబ్ వేశాడు డబ్బుల కోసం తినేయడానికి. అప్పుడు అధికారులు వాళ్ళ వాటాలు వాళ్ళు తీసుకొని దాన్ని యాక్సెప్ట్ చేసి బిల్లులు చేస్తారు. ఇవాళ వీళ్ళు ఐదేళ్ళు ఉండేసరికి మొత్తం వర్షం పడతా ఉంది. వీళ్ళకి సామాను సర్దుకోవడానికి పిల్లల్ని ఎక్కడ పెట్టాలో అర్థం కాని పరిస్థితి. అంటే ఈ మాట ఎందుకు చెప్తా ఉన్నానంటే ఇన్నాళ్ళలాగా కాదు, ఇన్నాళ్ళు ప్రభుత్వం దగ్గర సక్రమంగా లెక్కలు లేవు. ఒకసారి తీసుకున్న వాళ్ళు అమ్మేసుకోవటం, ఒకసారి తీసుకున్న వాళ్ళు వాళ్ళకి ఎవరికి వాళ్ళకి ఇచ్చి వీళ్ళు ఇంకో చోటకి వెళ్ళిపోవటం డబ్బులు తీసుకొని, ఇలాగ అన్నీ జరిగినాయి. కానీ ఇవాళ తీసుకుంటే కంప్యూటర్లోకి ఎక్కిస్తారు, అందరిది కంప్యూటర్లోకి ఎక్కిస్తారు. ఎక్కిస్తే మీరు భవిష్యత్తులో ఇప్పుడు తీసుకున్న వాళ్ళు రేపు అడగటానికి అవకాశం లేదు. పదేళ్ళైనా ఇరవై ఏళ్ళైనా పాతికేళ్ళైనా అడగటానికి అవకాశం లేదు. ఎందుకంటే మీ ఆధార్ కార్డు నెంబర్ కొట్టంగానే కంప్యూటర్లో మీరు తీసుకున్నారు పలానా టైంలో తీసుకున్నారని చెప్పేస్తుంది. అందుకోసం ఏంటంటే జీవితంలో మనుషులు ఎక్కువ మంది, అంటే ఏమన్నా కొంతమంది మినహాయింపు ఉండొచ్చు, కానీ ఎక్కువ మంది పెళ్ళి ఒకసారే చేసుకుంటారు, అవును కదా? అట్లాగే ఇల్లు కూడా ఒకసారే కట్టుకుంటారు, అవునా? అది సవ్యంగా లేకపోతేనేమో కాపురం పోద్ది, ఇది సవ్యంగా లేకపోతే ఉండడానికి నివాసయోగ్యంగా ఉండదు. అందుకోసం ప్రభుత్వం తగినంత సహాయం చేస్తే ఒక మంచి ఇల్లు, నివాసయోగ్యంగా ఉండడానికి కావాల్సిన ఇల్లు కట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకోసం గట్టిగా దెబ్బలాడి అడుగుతూ ఉన్నాం జనం పక్షాన. రేపు పదో తారీఖుని మీరు అప్లికేషన్లో వదులుకోకుండా, అంటే పడేయకోకుండా దరఖాస్తు, దరఖాస్తుతో పాటు రేషన్ కార్డు ఫోటోస్టాటు, దాంతోపాటు ఆధార్ కార్డు ఫోటోస్టాటు, ఈ మూడు పిన్ చేసి పట్టుకొస్తే అక్కడ మా వాళ్ళు కలెక్ట్ చేసుకొని మీ దగ్గర ఆవిడకి అవకాశం ఉండి వస్తే ఒక రకం, లేదనుకుంటే మనమన్నా ఎంతమందిని ఎక్కువ మందిని వెళ్ళనివ్వరు. ఎందుకంటే రేపు ఎన్నికలు కూడా, ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా జరుగుతూ ఉన్నాయి, ఎక్కువ మందిని వెళ్ళనివ్వరు మాకు తెలిసి. ఒక ఐదుగురినో ఆరుగురినో లేకపోతే పది మందిని ఎంతమందిని అలౌ చేస్తారో చూసి, ఎందుకంటే ఇష్టం వాళ్ళది, ఇప్పుడు మంద కాదు, ఎన్నికల కోడ్ ఉంది, అందుకోసం వాళ్ళ ఇష్టమే. లేదా మామూలు అప్పుడు దెబ్బలాడి గేట్లు దోసుకు వెళ్ళిపోతాం, ఇప్పుడు కుదరదు. ఆ పరిస్థితుల్లో ఎంతమందికి అవకాశం ఇస్తే అంతమందిని వాళ్ళ దగ్గరికి వెళ్ళి గౌరవంగా ఆవిడకి చెప్పి, ఇదమ్మా పరిస్థితి, నువ్వు ప్రభుత్వానికి ఇంటిమేట్ చేయి, దాంతోపాటు సచివాలయాలకు కూడా ఈ దరఖాస్తులన్నీ ఏ సచివాలయం దాని మీద మనం రాసాం కదా, ఆ సచివాలయానికి పంపిస్తే ఈ స్కీమ్ అమలు జరిపేటప్పుడు వాళ్ళందరూ తీసుకుని వస్తారని చెప్పి చెప్తాం. దాంతోపాటు భవిష్యత్తులో అంటే ఇవాళతో ఆపేయట్లేదు, దరఖాస్తులు ఇచ్చాం పని అయిపోయిందని చేతులు దులుపుకు వెళ్ళిపోవట్లే మేము. ప్రభుత్వం మీద ఒత్తిడి తేవడానికి రకరకాల రూపాల్లో మరింత కాలం దీని మీద ఆందోళన నడుస్తుంది. కానీ అందులో మీరు అంతా భాగస్వాములు కావాలి ఖచ్చితంగా. ఆ రకంగా మీరు మీ సమస్య పరిష్కారం చేసుకోవడానికి ఇందాక శంకర్ గారు చెప్పినట్టు మీ సమస్య పరిష్కారం చేసుకోవడానికి మీరు మీకోసం మేం చేసే ఆందోళనలో ఖచ్చితంగా భాగస్వాములు కావాలి. తద్వారా ఇళ్ల స్థలము ఇల్లు సాధించుకోవడం సాధ్యం అవుద్దని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి నమస్కారాలు తెలియజేస్తూ, ఆఖరి మాట ఏమంటే ఇప్పుడు చాలామంది వచ్చి ఉండరు. ఎందుకంటే మొన్న అక్కడ పెడితే మేము రావిచేటు దగ్గర చాలామంది వచ్చారు, రాత్రి అయిపోయింది, దోమలేమో మా రక్తం అసలే తక్కువ ఉంటుంది మా ఒంట్లో, అందరం పేషెంట్లు, ఆహా ఒక్కొక్కళ్ళది లీటర్ లీటర్ తాగేసింది దోమలు. అందుకోసం మేము భయపడి ఏడు ఏడున్నరకు ఆపేసి వెళ్ళిపోయాం. అలాగ రాయని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఇక మీరు ఈ పద్ధతిలో పిటిషన్ తయారు చేసుకోమనండి, లేదా వాళ్ళకి సాధ్యం కాకపోతే ఇందిరమ్మ గారు ఏలూరు ఏరియా కమ్యూనిస్ట్ పార్టీ కార్యవర్గ సభ్యురాలు ఇక్కడే ఉంటారు, ఆవిడ దగ్గరికి వెళ్తే ఆవిడైనా దరఖాస్తులు తీసుకొచ్చి రాస్తారు. పదో తారీఖు టైం ఉంది కాబట్టి ఈ లోపు అందరూ కూడా రావడానికి ప్రయత్నం చేయమని కోరుతూ సెలవు తీసుకుంటాను.